Very good evening to everyone. I think అందరూ అలసిపోయారు. సో నేను ఎక్కువ టైం అస్సలు తీసుకోను, ఎందుకంటే మాట్లాడే వక్త వింటున్న వారి యొక్క హావభావాలు తెలుసుకొని మాత్రమే మాట్లాడాలి. హావభావాలు తెలుసుకోకుండా మాట్లాడితే మిమ్మల్ని నేను మానసికంగా హింసించినట్టు అవుతుంది. అది జగమెరిగిన సత్యం. నేను ఎక్కువ సమయం అస్సలు మాట్లాడను. నువ్వు విద్యార్థి సంఘాలు చేయాల్సినటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారత రాజ్యాంగాన్ని 6 నుండి 10వ తరగతి వరకు పాఠ్యాంశంలో పెట్టాలి అని ఒక సామాజిక ఉద్యమకారుడిగా తెలంగాణ నూతన విద్యా విధానంలో ఒక సంస్కరణ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి రాజ్యాంగం అంజన్న గారికి నా కృతజ్ఞతలు. నా పేరు రవితేజ. నాది LLB just ఒక 1 మంత్ ముందు అయిపోయింది. ఆఫ్టర్ ఇంటర్మీడియట్ నేను లా తీసుకున్నా. So I'm gonna be advocate soon. మిత్రులారా, నేను కొన్ని విషయాలు మాత్రమే చెప్తా. అందరు చెప్పారు రాజ్యాంగం ఇలా ఉంది అలా ఉంది అని. ఒక విద్యార్థిగా ఒకవేళ రాజ్యాంగాన్ని ఒక సబ్జెక్టుగా ఇంట్రడ్యూస్ చేస్తే ఆ సబ్జెక్ట్లో ఏముండాలి అనేటువంటి ఒక విషయం నేను ఈ సభావేదిక తెలిపి నేను ముగిస్తా మిత్రులారా. నాకు జస్ట్ ఒక 1 మినిట్ టైం ఇవ్వాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే అతిరథ మహారథులు పెద్దలందరూ మాట్లాడారు, చిన్నవాడిని కొంత ఓపిక పట్టండి. ఓకే, భారత రాజ్యాంగం అంటే ప్రజాస్వామ్యం, భారత రాజ్యాంగం అంటే స్వేచ్ఛ, భారత రాజ్యాంగం అంటే సౌభ్రాతృత్వం, భారత రాజ్యాంగం అంటే ఆత్మాభిమానం, భారత రాజ్యాంగం అంటే ఆత్మగౌరవం. ఈ ఆత్మగౌరవాన్ని, ఆత్మాభిమానాన్ని, స్వేచ్ఛను, స్వతంత్రాన్ని ఖచ్చితంగా చిన్నపిల్లలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా. జురిస్ప్రుడెన్స్కి సంబంధించినటువంటి ఒక మహావేత్త జాన్ ఆస్టిన్ ఒక మాట అంటాడు. ఏమంటాడంటే, law is a command of sovereign. అంటే చట్టం అనేది రాజ్యం చేసేటటువంటి ఒక వాగ్దానం అంటాడు. ఈ చట్టం నిజంగా పిల్లలకి తెలపాలి అనేటువంటి ఈ ఉద్యమం చేస్తున్న అన్న వాళ్ళకి ప్రభుత్వం ఈ చట్టాన్ని విద్యార్థులకు చెప్తుందా? ఒక విషయానికి వస్తే రాజ్యం ఈ విషయంలో చాలా వెనకడుగేస్తుంది. ఎందుకంటే రాజ్యానికి చట్టాలు తెలిసినాడు వారు విని ప్రశ్నిస్తాడు, ప్రశ్నిస్తే వాడి కిందికి దిగుతాడు. మళ్ళీ నేపాల్లో జెన్జెడ్ ఉద్యమం ఏ విధంగానైతే వచ్చిందో ఆ విధంగా ఇక్కడ రావచ్చు. ఆ కరప్షన్ని కాలు కింద పెట్టాలని యువకులు, యువతులు, సోదర సోదరిమణులు అందరూ ఏకమైనప్పుడు ప్రభుత్వంలో అప్రజాస్వామ్యంగా పాలిస్తున్నటువంటి ఈ పాలకుల్ని తలకే తెంచాలి అని ఉన్నప్పుడు వాళ్ళు భయపడతారు. వీళ్ళే మాకు రేపు మాకు ఎన్నులో తల్వారుగా ఉంటారని చెప్పి రాజ్యాంగాన్ని వాళ్ళు రాజ్యాంగాన్ని పెట్టేటువంటి అవకాశం చాలా తక్కువ ఉంది. అయినా కూడా ఈ ఉద్యమం ద్వారా వాళ్ళు పెట్టాలి అనేటువంటి విషయాన్ని మేము ఈ సభావేదిక ద్వారా తెలియజేస్తూ ఉన్నాం మిత్రులారా. ఒకవేళ చేస్తే ఏ విధంగా ఉండాలంటే ఫండమెంటల్ రైట్స్ అనేవి పెట్టాలి. ఫండమెంటల్ రైట్స్ అంటే మీకు అందరికీ తెలుసు, జీవించే హక్కు, మాట్లాడే హక్కు, వాక్చాతుర్య హక్కు, మనకు ఏ మతమైనా తీసుకునేటటువంటి స్వేచ్ఛ ఉన్న హక్కు. ఈ హక్కులన్నీ ఆ రాజ్యాంగంలో పెట్టినప్పుడు విద్యార్థులకు చాలా ఫేవరబుల్గా ఉంటుంది అని చెప్పి నేను అడుగుతా ఉన్నా మిత్రులారా. అదేవిధంగా జెండర్ ఈక్వాలిటీ హక్కు. జెండర్ ఈక్వాలిటీ అంటే చిన్నపిల్లలు అందరం చూసుకుంటాం, అరే నువ్వు అమ్మాయిలా ఉన్నావు రా బాయ్, అబ్బాయిలా ఉన్నావు. జెండర్ అంటే పిల్లలకు తెలియజెప్పాలి, అరే జెండర్ అంటే ఏం లేదురా బాబు, ఒక మానవుడు అంటే మానవుని రక్తం, మానవుని మాంసం, మానవుడు అంటే మానవుని రక్తం, మానవుని మాంసం అని చెప్పి ఈ విధంగా జెండర్ ఈక్వాలిటీ ఇంకా సర్టన్ ఇష్యూస్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి అవకాశం ఇవ్వాలి. అదేవిధంగా NDPS, narco act, drugs act అచ్చా విషయం ఈ విధంగా చెప్పాలి మిత్రులారా. సమయం చాలా తక్కువ ఉంది, అందరూ కొంత ఇల్లుగా ఫీల్ అవుతున్నారు. So thank you so much.